ఓం శ్రీ గురుభ్యో నమః. నేటి కార్యక్రమం భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి యొక్క ఉపన్యాసంలో బాల వికాసుల విద్యార్థుల గురించి 2002 వేసవి తరగతిలో రెండో భాగానికి స్వాగతం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు తన ఉపన్యాసంలో అబ్రామ్ లింకన్ మాజీ రాష్ట్రపతి అధ్యక్షులు, అమెరికాకు సంబంధించిన వ్యక్తి, తను జీవితంలో కొన్ని నీతి నియమాలను అవలంబించి వారు చేసిన కొన్ని మంచి పనుల చేతను తన చరిత్ర అప్పటికి పుస్తకాల్లో నిలిచింది. ఇప్పుడు ఏమిటో ఆ విషయం మనం తెలుసుకుంటాం. దాంట్లో ముఖ్యంగా ఆత్మవిశ్వాసం సర్వ సౌభాగ్యములకు చేకూరుస్తుందనే భాగము ఇప్పుడు ప్రారంభిస్తున్నాం. పూర్వం అమెరికా అధ్యక్ష పదవును అలంకరించిన అబ్రామ్ లింకన్ ఒక పేద కుటుంబంలో జన్మించాడు. అతని తండ్రి వడ్రాంగి పని చేసేవాడు. తల్లి పాతగుడ్డలు కుట్టి ఏదో కొంత డబ్బు సంపాదించేది. బాల్యంలో లింకన్కు సరైన దుస్తులు కూడా ఉండేవి కావు. ఒక నతడు శ్రీమంతుని పిల్లలతో కలిసి స్కూలుకు వెళ్తుంటే వాళ్ళు అతని దుస్తులను చూసి హేళన చేశాడు. ఈ దరిద్రుడు మన వెంట ఎందుకు రావాలి, వీడు ధరించిన దుస్తులు ఎంత మురికిగా ఉన్నామో చూడండి అంటూ భరింపరాని మాటలు మాట్లాడేవారు. లింకన్ స్కూల్కి వెళ్లకుండే ఇంటికి తిరిగి వచ్చాడు. ఆ సమయంలో అతని తల్లి ఏవో పాత బట్టలను కుడుతుంది. ఏడుస్తూ తల్లి వాళ్ళలో చేరాడు. జరిగిన సంగతి చెప్పాడు. అప్పుడు తల్లి అతనికి కన్నీరు తుడుస్తూ, నాయనా, ఈ చిన్న విషయానికి నీవింతగా కృంగిపోవడం మంచిది కాదు. మన కుటుంబం పరిస్థితులు నీవు గుర్తించి వర్తించాలి. వాళ్ళు శ్రీమంతులు పిల్లలు కాబట్టి వాళ్ళు స్థాయికి తగినట్ల వాళ్ళు మాట్లాడేవారు. మనం బీదవారు కనుకనే మన స్థాయికి తగినట్లుగా మనం నడుచుకోవాలి. మన వద్ద ధనకనక వస్తు భావనాదులు లేకపోవచ్చును. ఆత్మవిశ్వాసం ఒక్కటే, అదే మనకు ధనం. ఆత్మగౌరవాన్ని, ఆత్మవిశ్వాసాన్ని మనం పోషించుకున్నప్పుడే మనల్ని మించిన శ్రీమంతులు, లౌకికమైన ధనం ఈనాడు వస్తుంది, రేపు పోతుంది. కానీ ఆత్మవిశ్వాసాన్ని ఎన్నటికీ మర్సుట వంటిది కాదు. దాన్ని నీవు మనసులో దృఢం చేసుకో. అదే నీకు సకల సౌభాగ్యములకు చేకూరుస్తుంది అని ప్రబోధించింది. ఆనాటి నుండి లింకన్ ఆత్మవిశ్వాసాన్ని అభివృద్ధి పరుచుకున్నాడు. తోటి విద్యార్థులు తనను ఎంతగా హేళన చేసినప్పటికీ లెక్క చేయక స్కూలుకు వెళ్తూ కష్టపడి చదువుకున్నాడు. పై తరగతులు వచ్చేసరికి అతని వద్ద చదువుకోవడానికి పుస్తకాలు లేవు. ఇంట్లో దీపం కూడా లేదు. అందుచేత రాత్రిపూట వీధి దీపాల వెలుతురులో కూర్చొని చదువుకునేవాడు. ఒక్కొక్క పర్యం తినడానికి తిండి లేకపోతే మంచినీళ్ళు తాగి పడుకునేవాడు. కొడుకు పడుతున్న కష్టాలను చూసి తల్లి చాలా బాధపడింది. ఏదో కొంత డబ్బు సంపాదించి కుమారునికి సరి అయిన ఆహారం అందించాలని తపనతో ఆమె తిని తినక రాత్రి పగలు శ్రమించి పాత బట్టలు కుట్టేది. తత్ఫలితంగా కొంతకాలానికి ఆమె ఆరోగ్యం క్షీణించి మరణించింది. ఇంట్లో సహాయం చేసేవారు ఎవరు లేకపోవడం చేతను తండ్రి పునర్వివాహం చేసుకున్నాడు. లింకన్ యొక్క సవతి తల్లి కూడా గొప్ప గుణవంతురాలు. ఆమె కూడా లింకన్కు చాలా ప్రేమతో చూసుకునేది. క్రమక్రమేణా లింకన్ ఉన్నత విద్యను పూర్తి చేశాడు. అందరూ అతను మంచితనాన్ని గుర్తించారు. ఒక బీద పిల్లవాడు ఇంత అభివృద్ధికి ఎలా రాగలిగాడు? అతనికి ఇంత సాహసం, ధైర్యం ఎక్కడి నుండి వచ్చాయి అని అందరికీ ఆశ్చర్యం కలిగింది. తన ఆత్మవిశ్వాసమే తనను అంతటి ఉన్నత స్థితికి తెచ్చిందని, ఆత్మవిశ్వాసమే తన ఆస్తి అని లింకన్ చెబుతుండేవాడు. ఎలాంటి పరిస్థితి ఎందైనా అసత్యం ఆడేవాడు కాడు. సత్యమే తన ప్రాణమును, సత్యమే దైవమని అతను దృఢంగా విశ్వసించాడు. అతను ప్రారంభంలో ఒక చిన్న క్లర్క్ పని చిక్కింది. అతడు తన బాధ్యతను సమర్థవంతంగా నిర్వర్తించడం చేతను త్వరలో ఉన్న స్థాయికి వచ్చాడు. గొప్ప పేరు ప్రఖ్యాతులు పొందాడు. లింకన్ చాలా సత్యవంతుడు, న్యాయశీలి అని చిన్నపిల్లలు మొదలుకొని పెద్దల వరకు అందరూ చెప్పుకునేవారు. ఒకనాడు కొందరు స్నేహితులు లింకన్ వద్దకు వచ్చి అతను ఎలక్షన్లో పోటీ చేయవలసిందిగా కోరారు. ఈనాటి రాజకీయాల్లో సత్యం, న్యాయం శూన్యమాయావి. నీ వంటి సత్యవంతులైన నాయకులు ఈనాటి దేశానికి అత్యవసరం అని చెప్పారు. కానీ లింకన్ రాజకీయాల్లో ప్రవేశించడానికి మొదట్లో ఇష్టపడలేదు. తన తల్లి ప్రబోధించినట్లుగా తన స్థాయికి తగినట్లుగా నడుచుకోవాలని, పెద్ద పెద్ద ఆశలు పెట్టుకోకూడదని భావించేవాడు. కానీ స్నేహితులు చాలా బలవంతం చేశారు. పెద్దలు కూడా వచ్చి, నాయన, మేము నీకు సాయం చేస్తాం, నీబోటి సత్యవాక్యులు పాలనకు, సమాజానికి నాయకత్వం వహించాలి అని ప్రోత్సహించారు. వారు బలవంతుల మీద లింకన్ ఎలక్షన్లో పోటీ చేసి విజయం సాధించారు. తర్వాత కొంతకాలానికి అమెరికా అధ్యక్ష పదవిని అలంకరించారు. ఇది నేటి కార్యక్రమం. దీంట్లో సత్యం, ధర్మం గురించి వివరించారు. దీన్ని మన జీవితంలో అభిలంబించినట్లయితే ఉన్నత స్థాయికి వెళ్తామని భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు ఈ యొక్క విశేషాన్ని వివరించారు.
ఇది నేటి కార్యక్రమం సంపూర్ణం. స్వస్తి.